Hello everyone, welcome to my channel Roopa's World. ఇవాళ మనము స్నేహం అనే కథ గురించి తెలుసుకుందాము.
ఒక అడవిలో ఒక రామచిలుక ఉండేది. ఆ రామచిలుక చాలా మంచిది. హాయిగా ఆడుతూ పాడుతూ అందరితో కలిసిమెలిసి తిరిగేది. ఒకసారి ఒక కాకుల గుంపు ఆ అడవిలోకి చేరింది. అవి ఆహారం కోసం వెతుకుతా ఉంటే ఈ రామచిలుక కనపడింది. మాకు ఈ అడవి గురించి ఏమీ తెలియదు. ఆహారం తినక చాలా రోజులైంది. ఏవైనా గింజలు దొరికే చోటు చూపించగలవా అని అడిగాయి. రామచిలుక చాలా మంచిది కదా, అది కాకులకు ఆహారం దొరికే చోటు చూపించింది. కాకులు సంబరంగా తిని సంతోషంగా ఆటలు ఆడాయి, పాటలు పాడాయి. కాకులకు చిలుకకు పరిచయం బాగా పెరిగింది. ఒకరోజు కాకులు రామచిలుకతో, ఈ అడవికి కొంచెం దూరంలో ఒక ఊరు ఉంది. అందులో ఒక మంచి మామిడి కాయల తోట ఉంది. రా, పోదాం అని పిలిచాయి. రామచిలుక సరే అంది. విషయం తెలిసిన మిగతా చిలుకలు, ఎందుకు ఆ కాకులతో అలా తిరుగుతావు? అవి చాలా దొంగవి. అందరినీ మోసం చేసి ఆహారం తిని పారిపోతూ ఉంటాయి. నీవు వాటి వెంట ఉంటే ఏదో ఒక రోజు ఆపదలో పడతావు అని మంచి మాటలు వినిపించాయి. చిలుక వాటి మాటలు వినలేదు. కాకులతో పాటు ఎగిరుతూ తోటకు చేరుకుంది. అవి దొరికిన కాయలు, గింజలు గబగబా తింటూ అరచి గోలగోల చేయసాగాయి. చిలుక కూడా ఒక మంచి మాగిన మామిడిపండు మీద వాలి కొరికి తినసాగింది. కాకుల గోలకు నిద్రపోతా ఉండిన తోటమాలి లేచాడు. ఒక రాయి తీసుకుని కాకుల మీదకు విసిరాడు. కాకులకు ఇది అలవాటే. రాయి తగలక ముందే అవి దొరకకుండా ఎగిరిపోయాయి. చిలుకకు ఇది ఏమీ తెలియదు. హాయిగా పండు తింటూ ఉంది. తోటమాలి విసిరిన రాయి తగిలి కింద పడి దొరికిపోయింది. పంజరంలో బందీ అయింది. చూసారా, పాపం చిలుకకి చెడు స్నేహితులతో తిరిగినందుకు ఏమైంది? ఈ కథలోని నీతి ఏమిటంటే, మంచి చెడ్డను తేడా తెలుసుకుని స్నేహితులను ఎంపిక చేసుకోవాలి.